రోజున మీకు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా? ఏ చరిత్ర అప్పుడే చెరిగిపోతుంది అనుకున్నారా? ప్రజలు మర్చిపోతారనుకున్నారా? తాడిపత్రిలో ఎన్నిసార్లు మా జేసీ ప్రభాకర్ రెడ్డి గారి ఇంటిపైన ఎన్నిసార్లు దాడి చేశారయ్యా? ఏమైపోయిందయ్యా తాడిపత్రిలో ప్రజాస్వామ్యం ఉందా ఆ రోజున? ఇన్ని రకాలైనటువంటి దారుణాలు పల్నాడులో గ్రామాలకి గ్రామాలు ఖాళీ చేయించారు కదయ్యా. అధికారంలోకి వచ్చినటువంటి మొదటి నెలలోనే పల్నాడులో ఊళ్ళకు ఊళ్ళు ప్రజల్ని భయభ్రాంతులు గురి చేసి వాళ్ళందరినీ కూడా పారిపోయేటట్టు చేశారు. మేము ఆఖరికి గుంటూరులో ఒక పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేయాల్సి వచ్చింది ఆ రోజున. మీ యొక్క రౌడీజం వల్ల ఇల్లు కోల్పోయినటువంటి బాధితులకు ఆ రోజున తెలుగుదేశం పార్టీ ఒక పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేయాల్సి వచ్చిందయ్యా. ఇవాళ మీరు ప్రజాస్వామ్యం గురించి పాఠాలు చెప్తారా మాకు? ఆ రోజున కౌంటింగ్ రోజున, కౌంటింగ్ మే 2019 కౌంటింగ్ రోజున దాదాపు 13 చోట్ల దాడులు. మొన్న జూన్ 4వ తేదీన ఏమన్నా దాడులు జరిగాయా? 23 మే 2019 ఇదిగోని చిట్టా, 13 జిల్లాల్లో దాడులు. ఇది మీ యొక్క ట్రాక్ రికార్డ్. ఇవాళ నేను ఒకటే చెప్తా ఉన్నా ఈ పిల్ల సైకోలందరికీ, మరీ ముఖ్యంగా ఈ బెజవాడ, విజయవాడ తూర్పులో ఉన్నటువంటి పిల్ల సైకో, అరే అవినాష్, నువ్వు చేసినటువంటి పాపాలు ఏవో కూడా మర్చిపోయే ప్రసక్తే లేదు. నువ్వు ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి ఆ కొడాలి నానిగాడు, ఆ గుడివాడ గుట్కాగాడు, ఆ గన్నవరం సైకోగాడు, రే వల్లభనేని వంశీ, అక్కడ ఇక్కడ పారిపోయి దాక్కుంటా ఉన్నావంట. పేర్ని నాని, అనిల్ కుమార్ యాదవ్ ఎవ్వరినీ కూడా మర్చిపోయే ప్రసక్తే లేదు. మీ అందరికీ నేను ఒకటి చెప్తా ఉన్నాను, అరే మీరు అంత భయపడబాకండి. ఇందాక చెప్పినట్టు అవినాష్, రే నాని, మీ ఇళ్ల మీదకి రాము, మీ కుటుంబ సభ్యులకి జోలికి రాము, కానీ మీరు వాటి నుంచి ఒకటైతే అలవాటు చేసుకోవాలి. రోజు ఇక మీదట నేల మీద పడుకోవటం అలవాటు చేసుకోండి. మంచాల మీద పరుపుల మీద పడుకోవటం మానేసేయండి. రోజు కూడా నేల మీద పడుకోవటం అలవాటు చేసుకోండి. అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి వెస్ట్రన్ కమోడ్లు అవి మార్చి ఇండియన్ టాయిలెట్ పెట్టుకోండి. ఎందుకంటే అలవాటు చేసుకోవాలి, ఇండియన్ టాయిలెట్ అలవాటు చేసుకోవాలి. అంతేకాకుండా దొడ్డు బియ్యం, రోజు బిర్యానీలు పలావులు తింటాం మానేసి దొడ్డు బియ్యం తింటాం అలవాటు చేసుకోండి. అర్థమవుతుందా? అంతేకాకుండా రోజు నాన్ వెజిటేరియన్ కూడా మానేయాలరా మీరు అందరూ కూడా. రోజు నాన్ వెజ్ మానేయాలి. వారానికి ఒక రోజు, అది కూడా 200 గ్రాములు మాత్రమే తింటాం అలవాటు చేసుకోండి.
సెల్ ఫోన్లు మాట్లాడటం, నిమిషానికి ఒకసారి ఫోన్ మాట్లాడటం కూడా మానేసేయండి రా బాబు. ఎందుకంటే రేపు మీరు చేరబోయేది శ్రీకృష్ణ జన్మస్థానానికి. అక్కడ వారానికి 2 సార్లే ఫోన్ టోకెన్లు ఇస్తారు. కాబట్టి ఈ చేతిలో ఫోను, ఈ చేతిలో ఫోన్ పెట్టుకుని ఈ చెవిలో ఒక ఫోను, ఇవన్నీ మానేయండి రా బాబు, కుదరదు ఇవన్నీ. వారానికి 2 ఫోన్ టోకెన్లే మీకు ఇచ్చేది, 2 సార్లు మాత్రమే మీరు మాట్లాడగలిగేది. అంతేకాకుండా సాయంత్రం 6 గంటల తర్వాత ఏదో గదిలోకి వెళ్ళి మీకు మీరే తలుపేసేసుకోండి. ఎందుకంటే జైల్లో మీకు తెలుసు కదా, సాయంత్రం 6కి సెల్ లాకప్లో తాళం వేస్తే మళ్ళీ ఉదయం 6 గంటలకే మళ్ళీ తెరిసేది. కాబట్టి ఈ సైకో బ్యాచ్ అందరూ మీరు అందరూ సాయంత్రం ఏదో గదిలోకి 6 అవంగానే ఏదో గదిలోకి వెళ్ళి తాళం వేసుకుని ఉండటం అలవాటు చేసుకోండి. అంతేకాకుండా ఈ ఏసీలు గీసీలు ఇలాంటివన్నీ కూడా మొత్తం కట్ చేసుకోండి. కాబట్టి ఇవన్నీ అలవాటు చేసుకోండి, ఎందుకంటే అవసరం. అరే అవినాష్, ఇవన్నీ అవసరం నాన్న. నీలాగా ఇళ్ల మీద పడి నా ఇంటి మీదకి వచ్చావు, నా ఇల్లు మొత్తం ధ్వంసం చేశావు, నా బిడ్డని, నా 8 సంవత్సరాల బిడ్డని భయపెట్టావు రే నువ్వు. కానీ నీలాగా అటువంటి సైకో పనులు నేను చేయను. నీలాగా అటువంటి సైకో లక్షణాలు నాకు లేవు. మా నాయకుడు మాకు సంస్కారాన్ని నేర్పించాడు, కాబట్టి అటువంటి పనులు మేము చేయం. అమ్మా లక్ష్మి గారు, మీకు అదేవిధంగా అవినాష్ గారు, అర్ధాంగి గారు కూడా చెప్తాను, మీరేం భయపడొద్దమ్మా, మీరు స్వేచ్ఛగా ఉండండి. కానీ ఈ అవినాష్ అనే పిల్ల సైకో చేసినటువంటి పాపాలకి వాడు అనుభవించక తప్పదు. కాబట్టి ఇంట్లో నేల మీద పడుకోబెట్టడం అలవాటు చేయండి అమ్మా. అరే జగన్ రెడ్డి, నీకు కూడా చెప్తా ఉన్నా, నువ్వు కూడా ఈ రోజు నుంచి నేల మీద పడుకో, దొడ్డన్నం తింటం అలవాటు చేసుకో, ఇండియన్ టాయిలెట్ వాడటం అలవాటు చేసుకో, రోజు నాన్ వెజిటేరియన్ మానేసే, పొద్దుస్తమానం ఫోన్లు మాట్లాడటం మానేసే, 6 గంటల తర్వాత తలుపులు వేసుకోవటం అలవాటు చేసుకో. ఇది మాత్రం నీకు ఆల్రెడీ అలవాటు రా బాబు, ఇది కొత్తగా నువ్వు అలవాటు చేసుకోవక్కర్లా జగన్ రెడ్డి. ఎందుకంటే మామూలుగానే నువ్వు 6 గంటల తర్వాత ఎవరితో మాట్లాడడం అంట. మిగతా వాళ్ళైతే అలవాటు చేసుకోవాలి, కానీ నువ్వు అలవాటు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మామూలుగానే 6 తర్వాత తమరు క్లోజ్ కదా, తలుపులు వేసేసుకుంటారు తమరు. కాబట్టి అది నువ్వు కొత్తగా అలవాటు చేసుకోవాల్సిన పని లేదు. గతంలో ఉన్నావు, జైల్లో 16 నెలలు ఉన్నావు, కానీ గ్యాప్ వచ్చింది కదా, కాబట్టి మళ్ళీ ఒకసారి ఇటువంటివన్నీ అలవాటు చేసుకుంటే మంచిది. ఎవడిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
నిజమైనటువంటి ఐపీఎస్, నిజమైనటువంటి పోలీస్ అధికారి డ్యూటీలో ఉంటే ఏ రకంగా ఉంటుందో రుచి చూపిస్తాం. మీ యొక్క పిల్ల సైకో గ్యాంగ్ అంతా కూడా చెప్పండి. ఈ అవినాష్ గారికి కానీ, గుట్కా నానికి కానీ, వంశీకి కానీ వీళ్ళందరికీ చెప్తా ఉన్నా, మీ వెనకమాల తిరిగే పిల్ల సైకో మోకలు ఎవరిని కూడా వదిలిపెట్టాం. ఎక్కడెక్కడ దాక్కున్నా బయటికి ఈడ్చుకొస్తాం. ఇంకా కూడా ప్యాంట్లు తడుపుకోవటం మీకు కష్టంగా ఉంటే చెప్పండి, డైపర్లు పంపిస్తా. మార్కెట్లో అడల్ట్ డైపర్లు చాలా పెద్ద ఎత్తున దొరికితే నేనే కొని పంపిస్తా. ఏ పంపించమంటావు గుణదలా? ఏమో అవినాష్, ఎన్ని ప్యాకెట్లు పంపించమంటావు నీకు డైపర్లు? భయపడాల్సిందే, చట్టానికి భయపడి తీరాల్సిందే. ఏ గాంధీ అన్నయ్య పైన జరిగినటువంటి దాడిని మర్చిపోతాం మేము? నా బిడ్డ పైన జరిగినటువంటి దాడి ఎన్ని రాత్రులు ఉలిక్కిపడి లేచిందే నా బిడ్డ. ఎరా అవినాష్, ఎన్ని రాత్రులు భయపడి ఉలిక్కిపడి లేచిందో నా బిడ్డ నాకు తెలుసు. వదిలిపెడతావా నిన్ను? చట్టానికి లోబడి చట్ట పరిధిలో నువ్వు చేసినటువంటి పాపాల చట్టం మొత్తం మా దగ్గర ఉంది. నువ్వు విజయవాడలో గుణదల దొడ్డిలో నువ్వు చేసినటువంటి సెటిల్మెంట్లు, నువ్వు చేసినటువంటి పాపాల చట్టం మొత్తం మా దగ్గర ఉంది. ప్రతి ఒక్క వైసీపీ సైకోగాడు చేసినటువంటి పాపాల చట్టం మొత్తం మా దగ్గర ఉంది. రేపు అవన్నీ కూడా బయటకు తీస్తాం. చట్టపరంగానే మీ అందరిపైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం. ఎట్టి పరిస్థితిలో కూడా వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. కాబట్టి ఖబర్దార్, ఈ రకంగా ఇంకా కూడా మా ఇష్టానుసారం దారుణాలకి తెగబడతామంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఏర్పడేటటువంటి ప్రభుత్వంలో పోలీసు శాఖ చూస్తూ కూర్చోదు. ఇవాళ కొత్తగా పోలీసుల పైన ఏంటా, పోలీసుల పైన ఏంటి తగ్గ ప్రేమ ఒలకబోస్తా ఉన్నారా? పోలీసులు అసలు ఏం యాక్షన్ తీసుకోవట్లేదండి, వాళ్ళకేదో వాళ్ళ చేతులు కట్టేశారండి. మీరు పోలీసుల పైన చేసినటువంటి దుర్మార్గాలు ఏంటి? మొన్న ఈ మధ్యన చిత్తూరు జిల్లాలో ఎర్రచందనం స్మగ్లర్లు ఒక పోలీస్ కానిస్టేబుల్ని గుద్ది చంపేశారు చెక్ పోస్ట్ దగ్గర. ఏ ఆ రోజున గుర్తుకు రాలేదా మీకు పోలీసు? గూడూరు నరేంద్ర కుమార్ నంద్యాలలో ఆయన అత్యంత దారుణంగా హత్య చేసి చంపారు. ఆ రోజున గుర్తుకు రాలేదా మీకు పోలీసులు? పోలీసుల పైన ప్రేమ చూపిస్తా ఉన్నారు. కృష్ణా జిల్లా పమిడి ముక్కల్లో మట్టి తవ్వకాలను అడ్డుకుంటున్నటువంటి పోలీసుల పైన అక్కడ ఉన్నటువంటి వైసీపీ సర్పంచ్ దాడి చేస్తే కానిస్టేబుల్ బాలకృష్ణ తల పగిలిన రోజున మీకు పోలీసు యొక్క గౌరవం గుర్తుకు రాలేదా? నందిగం సురేష్ కృష్ణలంక పోలీస్ స్టేషన్కి వెళ్ళి దౌర్జన్యం చేసి ఫర్నిచర్ పగలగొట్టి పోలీసులపైన దాడి చేసిన రోజున పోలీస్ వ్యవస్థ యొక్క గౌరవం మీకు గుర్తుకు రాలేదా? సీదిరి అప్పలరాజు, అరే నా కొడక ఏం తమాషాలు చేస్తున్నాను, ఒక పోలీస్ ఉన్నతాధికారిని దుర్భాషలాడిన రోజున మీకు కాకి యూనిఫారం యొక్క గౌరవం గుర్తుకు రాలేదా? ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. కుప్పం నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి సిఐ సాదిక్ గారి పైన జరిగినటువంటి దాడి, గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి గత ఎమ్మెల్యే ఏందిరా బొంగులో పోలీస్ అన్న రోజున మీకు పోలీసుల యొక్క మర్యాద గుర్తుకు రాలేదా? ఇంకా ఎన్ని వెలగపూడి రామకృష్ణ బాబు గారి ఆఫీస్ పైన దాడి జరిగిన రోజున పోలీసుల పైన వైసీపీ నాయకులు తెగబడతారు. ఆ రోజున మీకు గుర్తుకు రాలేదు పోలీసులు. ఇవాళ పోలీసుల గురించి, పోలీసుల యొక్క గౌరవం గురించి, పోలీసుల యొక్క మర్యాద గురించి మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి పోలీసులకు నిజమైనటువంటి స్వేచ్ఛ దొరికేది ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజున. నిజాయితీ గల పోలీసులు రొమ్ములు విరుచుకుని డ్యూటీ చేసేది కేవలం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో. కాబట్టి నిజమైనటువంటి పోలీసు యొక్క పవర్ ఏంటో, నిజమైనటువంటి పోలీసు లాఠీ యొక్క సత్తా ఏంటో మీరు చూస్తారు. ఐపీసీ సెక్షన్లో ఎంత పవర్ఫుల్ సెక్షన్లు ఉన్నాయో వాటిని వాడితే ఏ రకంగా ఉంటుందో కూడా మీరు చూస్తారు. మేము ఖచ్చితంగా ఆ రూట్లోనే వెళతాం. ఎక్కడా కూడా హింసకి పాల్పడేటటువంటి ప్రసక్తే ఉండదు. మా నాయకుడు అటువంటి సంస్కృతి ఎప్పుడు కూడా ప్రోత్సహించలేదు. రాష్ట్రంలో శాంతియుత వాతావరణం మాకు కావాలి. ప్రజలు ఏదైతే కోరుకుంటా ఉన్నారో, ప్రశాంతత కోరుకుంటా ఉన్నారు. ఈ రౌడీజం నుంచి, గోండాయిజం నుంచి, సైకోల నుంచి విముక్తి పొందడం కోసం మాత్రమే ఇంత భారీ తీర్పును మాకు అనుకూలంగా ఇచ్చారు. కాబట్టి మేము బాధ్యతగానే వ్యవహరిస్తాం. ప్రజలు ఇచ్చినటువంటి ఈ తీర్పును గౌరవిస్తూ క్రమశిక్షణతో మెలుగుతాం, చట్టబద్ధంగానే వ్యవహరిస్తాం, రాజ్యాంగబద్ధంగా వ్యవహరిస్తాం. కానీ చట్టం యొక్క పవర్ ఏంటో కూడా చూపిస్తాం. ఈ సైకో మోకల యొక్క సంగతి ఏంటో తెలుస్తాం. ఎందుకంటే అది కూడా ప్రజలు కోరుకుంటున్నారు. వీళ్ళెవ్వరిని వదిలిపెట్టొద్దు సార్, చట్టపరంగా వీళ్ళందరినీ శిక్షించండి సార్. భవిష్యత్తులో మరి ఎవడో కూడా ఈ రకంగా సైకోలుగా మారకుండా వీళ్ళకి బుద్ధి చెప్పండి సార్ అని వాళ్ళ ప్రజలు కూడా కోరుకుంటున్నారు. కాబట్టి ఆ రకమైనటువంటి కార్యక్రమాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాం. Red book is a reality. మీరు చూస్తారు నారా లోకేష్ గారి red book, it is a reality. ఖచ్చితంగా దానిని కూడా మీరు చూస్తారని చెప్పి రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేసుకుంటూ వైసీపీ నాయకులందరికీ మరొకసారి చెప్తా ఉన్నా, అరే సన్నాసులారా, ఏం చేయాలి ఈ రోజు నుంచి మీరు? ఏం చేయాలరా సన్నాసులారా? నేల మీద పడుకోవాలి. అరే అవినాష్, కొడాలి నాని, గుట్కా నాని, అరే వంశీ, ఈ రోజు నుంచి ఏం చేయాలి మీరు? నేల మీద పడుకోండి.
ఇండియన్ టాయిలెట్ మాత్రమే వాడండి. ఏసీల్లో పడుకోవటం మానేసేయండి. దొడ్డు బియ్యం తెలుసుగా, దొడ్డు బియ్యంతో మాత్రమే అన్నం తినండి, భోజనం చేయండి. సెల్ ఫోన్లకి దూరంగా ఉండండి. వారానికి 2 ఫోన్ కూపన్లు. రోజు పందికొక్కులాగా నాన్ వెజ్ తినబాకండి. వారానికి ఒక రోజు, అది కూడా 200 గ్రాములు మాత్రమే ఒక కప్పులో పెట్టుకుని తింటాం, అలవాటు చేసుకోండి. కాబట్టి ఇటువంటివన్నీ అలవాటు చేసుకుంటే రేపు వెళ్ళాలి కదా. అకారణంగా ఆఖరికి భగవంతుడు లాంటి చంద్రబాబు నాయుడు గారిని కూడా లోపల పెట్టి హింసించారు కదరా మీరు, తప్పుడు కేసులు పెట్టి. అటువంటి పుణ్యాత్ముడి పైన జైల్లో మీరు చేసినటువంటి దౌర్జన్యాలు ఏంటో మాకు తెలుసురా. కాబట్టి ఏది మర్చిపోం. చట్టపరంగా ఎవడెవడికి ఎంతెంత లెక్క, ఎంతెంత వడ్డీ కలిపి అందించాలో అన్నీ కూడా అందిస్తాం. కాబట్టి అతి త్వరలోనే మీకు రాష్ట్రం ఉన్నటువంటి జైళ్లలో జరిగేటటువంటి రాచమర్యాదలన్నిటికి కూడా మీరు సిద్ధంగా ఉండండి. ఆల్రెడీ సాక్ష్యాధారాలు అన్నీ కూడా సేకరిస్తూ ఉన్నాం. కార్యాలయాల్లో నుంచి డాక్యుమెంట్లు మాయం చేయకుండా అన్నీ కూడా వాటిని పరిరక్షిస్తూ ఉన్నాం. అది ఏపీ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషనా, బెవరేజెస్ కార్పొరేషనా, అన్ని చోట్ల నుంచి కాగితాలు మాయం చేసే పని కూడా మొదలెట్టారు కూడా, దాన్ని కూడా అడ్డుకున్నాం. అన్ని సాక్ష్యాధారాలు సేకరించి ప్రతి ఊర్లో ఎవడెవడు ఎక్కడెక్కడ ఎన్నెన్ని దౌర్జన్యాలు చేశాడో వాళ్ళందరి లెక్క కూడా తేలుస్తామని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ప్రజలందరినీ కూడా మీరందరూ సంతోషంగా ఉండండి. మంచి రోజులు వచ్చే రాష్ట్రానికి మళ్ళీ పెట్టుబడులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, ప్రశాంతంగా ఉంటాం. ఏ రౌడీ మూకలు మన ఇంటి మీదకి రావు, మన ఆస్తులను ఎవడు కబ్జా చేయరు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఏ విధంగా ఉంటుందో మీ అందరికీ తెలుసు. ఆ రకంగానే చక్కగా ఒక పండుగ వాతావరణంలో సంతోషంగా హాయిగా 2029 ఎన్నికల వరకు కూడా ప్రశాంతంగా ఉందాం. రాష్ట్రాన్ని తిరిగి మనందరం కలిసి దేశంలోనే ఒక నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దుకుందాం. ఈ సైకో మోకలందరికీ కూడా గట్టిగా బుద్ధి చెప్దామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇటువంటి సంఘటన ఇంకొకసారి ఎక్కడైనా జరిగితే, నిన్న కర్నూలులో పత్తికొండలో మీరు చేసినటువంటి దారుణం తోలు తీస్తాం చట్టపరంగానరే. మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ తోలు దించే కార్యక్రమం కూడా కాకీల ద్వారానే జరుగుద్ది, అది కూడా గుర్తుపెట్టుకోండి. మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.